My dear KIBHO family members, కొద్ది నేను చెప్పే జాగ్రత్త వినండి. నేను ఎప్పుడూ ఒకే విషయం చెప్తూ ఉంటాను. నేను నేరుగా చెప్తే తప్ప ఎవరెవరో చెప్పిన అపోహను నమ్మొద్దు అని చెప్తాను. ఇప్పుడు మళ్ళీ అలాంటిది జరుగుతోంది. ఎస్వి అకౌంట్స్ ఆగిపోయాయి, ఇంక మళ్ళీ అవి ఉండవు అని ఒక తప్పుడు ప్రచారం నడుస్తుంది. ఎస్వి అకౌంట్స్ మార్చి 31 వరకు ఆగవు, 31 వరకు కొనసాగుతూనే ఉంటాయి. అలాగే దానికి తోడుగా మరి అనేక అకౌంట్లు మన ప్రాజెక్ట్స్ని బట్టి వస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు అలాంటి పుకార్ని నమ్మొద్దు. అయితే ఎస్వి అకౌంట్లో మీకు రాంది ఏంటంటే గిఫ్ట్కి అవి కనెక్ట్ అవ్వు, కానీ గిఫ్ట్కి కనెక్ట్ అవ్వడానికి కొత్తవి మరొక 2-3 రోజుల్లో ఇస్తాను. మీరు దాన్ని అనవసరంగా తప్పుడు ప్రచారం చేయకండి, నమ్మకండి. మీరే నేరుగా కేంద్రం వాళ్ళందరికీ ఇలా డాడీ చెప్పారని చెప్పండి. మీరు ఎస్వి అకౌంట్కి దూరం అయ్యారంటే మీరు చాలా భారీ స్థాయిలో నష్టపోతారు. ఎందుకంటే ఇంకొక 56 రోజులు ఉన్నది కాబట్టి, 56 రోజులు ఉన్నది కాబట్టి ఈ 56 రోజులు మీరు ఎన్ని కాయిన్స్ సంపాదించగలరో దాన్ని చక్కగా సంపాదించుకోండి. కాయిన్స్ ఇంక కొనలేరు మీరు, మన కంపెనీ ఇవ్వదు. బయట కొనడానికి కూడా రేటు పెరుగుతూ ఉంటే మీరు కొనే అవసరం కూడా పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఫ్రీ మైనింగ్ వస్తుంది ఇప్పుడు. వీలున్న ఎక్కువ కాయిన్స్ సంపాదించుకోండి, కానీ అలా తప్పుడు ప్రచారం చేసే వాళ్ళని నమ్మొద్దు. మరొకటి, అలాంటి వాళ్ళు ఎంతసేపు కూడా అంటే మిమ్మల్ని తప్పుదారి పట్టించి వేరే కాన్సెప్ట్లు వేరే కంపెనీలోకి మిమ్మల్ని తీసుకెళ్లాలనే ఆలోచన ఉన్న ఆ తప్పుడు ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రమే చెప్తారు, గుర్తుపెట్టుకోండి, నమ్మొద్దు. మీకు 25 సంవత్సరాల వరకు రిఫరల్ నడుస్తూనే ఉంటాయి రకరకాల అకౌంట్స్ తోటి. 100 ఏళ్ళ వరకు మీకు ఇవన్నీ వస్తూనే ఉంటాయి. ఇందులో ఏ మార్పు లేదు. దీనికి మీరు సెకండ్ థాట్ కూడా పెట్టుకోకండి. మీ అందరికీ ఒక అద్భుతమైన లైఫ్ ఉన్నది కాబట్టి అలా ఎవరు చెప్పినా ముందు అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోయినా మాకు తెలుసు, ఇంక ఇలాంటివి నువ్వు చెప్పొద్దు, మా డాడీ చెప్పారు అని చెప్పి చెప్పండి. ఒకవేళ అలాంటిది ఎవ్వరు చెప్పినా సరే తోసవతలు పడేయండి. Thank you, thank you. నేను మళ్ళీ మీకు చాలా విషయాలు మాట్లాడుకున్నాం. కొత్త ప్రాజెక్ట్స్ కూడా ఇప్పుడు నేను చెప్తాను. మనం ఒక చిన్న వర్క్లో అంటే మందే ఒక వర్క్లో ఫినిష్ అయిపోయినంటే మళ్ళీ.